Hi viewers, BCN ఛానల్కి స్వాగతం. జయసుధ మతం మార్చుకోవడం వెనక ఉన్న అసలు రహస్యం. సహజనటి జయసుధ తన అందం, నటనతో ఇండస్ట్రీలో న్యాచురల్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. ఈ హీరోయిన్ ఏ పాత్రనైనా సరే చాలా సహజంగా ఒదిగిపోతుంది. అందుకే అందరూ ఆమెను సహజనటి అంటారు. అంతేకాదు సహజనటి అనే బిరుదు కూడా జయసుధకు వచ్చింది. అయితే అలాంటి ఈ ముద్దుగమ్మ మొదట హిందూ అయినప్పటికీ ఆ తర్వాత క్రిస్టియన్ మతంలోకి మారిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ మతంలోకి మారడానికి ప్రధాన కారణం అదే అంటూ అప్పట్లో ఓ ఇంటర్వ్యూలో జయసుధ చెప్పుకొచ్చింది. అసలు విషయానికి వస్తే జయసుధ మొదట్లో బిజినెస్ మ్యాన్ అయిన రాజేంద్ర ప్రసాద్ని పెళ్లి చేసుకుని మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుంది. ఆ తర్వాత బాలీవుడ్ నటుడు జితేంద్ర కపూర్ సోదరుడు నితిన్ కపూర్ని ప్రేమించి పెళ్లాడింది. అయితే నితిన్ కపూర్తో పెళ్ళాక థాయిలాండ్కి ఈ జంట హనీమూన్కి వెళ్లారట. అక్కడ ఆ సమయంలో నీళ్ళలో బోటింగ్ చేద్దామని నితిన్ జయసుధతో చెప్పారట. కానీ నీళ్ళంటే భయం ఉన్న జయసుధ నేను చేయనని చెప్పిందంట. అయితే 2 రోజులు అయ్యాక మూడో రోజు తన భర్త కోరికను కాదనలేక సముద్రంలో జెట్స్కీకి వెళ్ళిందంట. అలా వెళ్ళిన కొద్దిసేపు బాగానే అనిపించినప్పటికీ ఆ తర్వాత సీన్ మొత్తం మారిపోయి ఆమె నీళ్ళలో మునిగిపోయిందట. అయితే ఈతరాని జయసుధ నా జీవితం ఇంతటితో అయిపోయింది, చనిపోతున్నానని భావించి హిందూ అయినప్పటికీ యేసుక్రీస్తు దేవుణ్ణి తలుచుకుందట. అయితే అలా తలుచుకున్న కొద్దిసేపటికే ఆమెకు ఆకాశంలో ఉన్న సూర్యకిరణాల్లో యేసుక్రీస్తు రూపం కనిపించిందట. ఆ తర్వాత శ్వాస బిగపట్టుకొని నీళ్ళ నుండి జయసుధ బయటపడింది. అలా ఆ సంఘటన జయసుధను హిందూ నుంచి క్రిస్టియన్ మతంలోకి మారేలా చేసిందట.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.